మనం చాలా రోజుల నుంచి చూస్తుంది ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వార్ జరుగుతుంది అనే విషయం మనకు తెలిసిందే. అసలు ఆ వార్ ఎందుకు జరుగుతుంది, అసలు మెయిన్ వాళ్ళ ఇద్దరికి కావాల్సిన విషయాలు ఏంటి, ఎందుకు ఈ వార్ స్టార్ట్ అయింది అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Okay, let's get into the video. First of all, ఇరాన్కి ఇజ్రాయెల్కి ఇలాంటి గొడవలు ఏమీ లేకముందు అంతా బాగానే ఉంది. కానీ మేజర్గా వాళ్ళకి కావాల్సిన పాయింట్ ఏంటి అని అంటే వాళ్ళ ఐడియాలజికల్ థింకింగ్ కావచ్చు, లేకపోతే వాళ్ళ జియో పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, సెక్యూరిటీ రీజన్స్ కావచ్చు. ఇలా చాలా రీజన్స్ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య గొడవ స్టార్ట్ అయ్యేలా చేశాయి. సో ఇందులో ఫస్ట్ కారణం వచ్చేసి ఇజ్రాయిల్లో హెజ్బొల్లా అండ్ హమాస్ అని రెండు గ్రూపులు ఉన్నాయి. ఈ రెండు గ్రూపులకి ఫినాన్షియల్గా కావచ్చు, లేకపోతే ఇంకేదైనా రకంగా కావచ్చు, ఇరాన్ బాగా సపోర్ట్ చేస్తుంది. ఇరాన్ సపోర్ట్ చేయడం వల్ల వీళ్ళు డైరెక్ట్ అటాక్ అనేది ఇజ్రాయెల్ వాళ్ళ మీద చేస్తున్నారు. సో ఈ రెండు గ్రూప్స్ ఇజ్రాయెల్ వాళ్ళకి నచ్చదు. సో ఇజ్రాయెల్ వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ఈ రెండు గ్రూప్స్ని వాళ్ళకి డైరెక్ట్ థ్రెట్ లాగానే ఆలోచిస్తారు. సో అందుకని వాళ్ళు చాలా అంటే చాలా సార్లు చెప్పారు, హెచ్చరించారు. బట్ ఇరాన్ వాళ్ళు వినలేరు. At the same time Iran వాళ్ళు ఏం చేశారంటే న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఒకదాన్ని రన్ చేశారు. ఈ న్యూక్లియర్ ప్రోగ్రామ్లో ఇరాన్ వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఏమన్నారంటే ఈ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఓన్లీ శాంతి కోసం మాత్రమే మేము చేస్తున్నాము. ఇన్ ఫ్యూచర్ ఏదైనా ఇష్యూస్ వచ్చినా ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా వాడడానికి మాక్సిమం ట్రై చేయం, బట్ మా సెక్యూరిటీ కోసం అనే పాయింట్లో ఇరాన్ వాళ్ళు మాట్లాడారు. కానీ ఇజ్రాయెల్ వాళ్ళు మాత్రం దాన్ని నమ్మకుండా ఈ సిచ్యువేషన్ చాలా కేర్ఫుల్గా డీల్ చేయాలి, అది ఒకవేళ మా వైపు వస్తే ఎలా అని పాయింట్లో వాళ్ళు ఆలోచించుకొని ఆ న్యూక్లియర్ సైంటిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇజ్రాయెల్ వాళ్ళు చంపేశారు. సో ఇక్కడ అసలు కథ స్టార్ట్ అయింది. వీళ్ళిద్దరి మధ్య కంటిన్యూస్గా ఒకరి తరపున ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇలా కంటిన్యూస్గా ఫైట్ చేసుకోవడం అనేది స్టార్ట్ అయింది. సో అలానే వార్ అనేది చిలికి చిలికి గాలి వాన అయినట్టు పెద్దగా అయిపోయింది అనమాట. సో రీసెంట్ టైమ్స్లో చాలా అంటే చాలా వార్ అనేది వీళ్ళ మధ్య జరిగింది అనే సంగతి మనం న్యూస్ పేపర్లో చూస్తున్నాం, వీడియోస్లో చూస్తున్నాం, ఎన్నో రకాలుగా ఎంతో మంది మాట్లాడుతున్న విషయాలు అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అండ్ మళ్ళీ రీసెంట్గా ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళ మీద వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ క్షిపణులు వాళ్ళ మీద దాడి చేశారు. వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ క్షిపణులు వాళ్ళ మీద దాడి చేస్తే అమెరికా కంట్రోల్ తోటి కొన్ని ఆపగలిగారు. బట్ ప్రాబ్లం వచ్చేసి సౌత్ అండ్ సెంట్రల్ ఏరియాస్లో కొన్ని ఏరియాలో ఆ క్షిపణులు అనేటివి పడడం జరిగింది. వాటి వల్ల చాలా డ్యామేజ్ అనేది జరిగింది. అట్ the same time మనం ఇంత ముందుకు మాట్లాడుకున్నట్టు హెజ్బొల్లా అనే గ్రూప్ వల్ల ఇజ్రాయెల్ వాళ్ళు ఫోర్టీన్ సెక్యూరిటీ పీపుల్ ఎవరైతే ఆర్మీ పీపుల్ ఉంటారో వాళ్ళు ఫోర్టీన్ మెంబర్స్ చచ్చిపోయారు. దానికి కారణం ఎవరు? ఈ హెజ్బొల్లా గ్రూప్ వాళ్ళు. సో వీటి మీద ఇది వచ్చింది, ఇది రీసెంట్ న్యూస్. వీటి మీద, ఈ చర్యల మీద మేము ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాము అని చెప్పేసి ఇజ్రాయెల్ వాళ్ళు డైరెక్ట్ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇరాన్ వాళ్ళ మీద వీళ్ళు ఎలా ఆ, ప్రతీకారం తీర్చుకుంటారు అనే దాని గురించి మనం చూడాల్సింది. బట్ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఇవన్నీ పక్కన పెడితే వార్ అనేది గ్లోబల్లీ జరుగుతా ఉంది. ఇది కొన్ని ప్లేసెస్ కి మాత్రమే ఉందని మనం అనుకుంటున్నాం, కానీ ఒక టైప్ ఆఫ్ కోల్డ్ వార్ లాగా జరుగుతుంది. ఎందుకంటే కొందరికి కొన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి, ఇంకొందరికి ఇంకొన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. లైక్ ఇజ్రాయెల్ కి యునైటెడ్ అరబ్ కంట్రీస్ లాంటివి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలా different different people different people కి కంట్రీస్ కి సపోర్ట్ చేసినప్పుడు ఆబ్వియస్ గా గ్లోబ్ ఏదైతే ఉందో కంప్లీట్ గా రెండు భాగాలుగా వి- విభజించబడే సిచ్యువేషన్ ఏర్పడవచ్చు. దానివల్ల థర్డ్ వరల్డ్ వార్ వచ్చే సిచ్యువేషన్ కూడా ఉంది. బట్ ఇది అంత తొందరగా వస్తుందా అంటే ఏమో చెప్పలేం. ఎందుకంటే వీళ్ళు యుద్ధాలు అలా ఉన్నాయన్నమాట. ఎంతో మంది అమాయకమైన ప్రజలు చచ్చిపోతున్నారు, మన న్యూస్ లో చూస్తున్నాం. ఇవన్నీ ఖచ్చితంగా ఆగితే బాగుండు అనే ఫీలింగ్ నాకుంది. అండ్ యాక్చువల్గా దీనికి సంబంధించిన వీడియోని కూడా నేను మీకు ఇప్పుడు ప్లే చేసి చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి.
Yo, yo, he's
and ఇది ఎంత తొందరగా ఆగితే అంత బెటర్. ఎందుకంటే వరల్డ్ ఎకనామికల్ గా చాలా అంటే చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. చాలా అంటే చాలా మనీ అనేది అండ్ వర్క్స్ అనేటివి ఆగిపోయాయి, అందరూ వార్ జోన్ లోకి వెళ్ళిపోయారు. సో ఇది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆగాలనేది నా కోరిక. అట్ the same time ఈ కాన్సెప్ట్ మీద, ఈ వరల్డ్ వరల్డ్ వార్కి సంబంధించో లేకపోతే ఈ టైప్ ఆఫ్ వార్కి సంబంధించి మీ పాయింట్స్ ఏంటి, మీరేమనుకుంటున్నారు అనే విషయాలు ఖచ్చితంగా కామెంట్ కామెంట్లో చెప్పండి. నేను ప్రతి కామెంట్ చదువుతాను, రిప్లై కూడా ఇస్తాను. Thank you so much.